మంత్రాలయం నియోజకవర్గం కౌతాలం మండలం సులేఖరి గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న మంత్రాలయం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రరెడ్డి, మంత్రాలయం నియోజకవర్గం Janasena party incharge B Lakshmanna, B J P party incharge Vishnu, Kauthalam మండలం టీడీపీ అధ్యక్షులు Ulligayya, Kauthalam police station C I, police సిబ్బంది, ఎంపీడీఓ, ఏఓ మరియు టీడీపీ మండల నాయకులు టిప్పు సుల్తాన్, అడివప్ప గౌడ్, కృష్ణంరాజు చౌదరి, ఈరన్న, సతీష్ నాయుడు మొదలగు ముఖ్య నాయకులు పాల్గొన్నారు. వంద రోజుల్లోనే ఇది మంచి ప్రభుత్వం అని గుర్తింపు పొంది రాష్ట్రంలోని అన్ని గ్రామ పంచాయతీల్లో ఇరవైవ తారీఖు నుంచి సభా కార్యక్రమాలు మరియు ఇంటింటికి తిరిగి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుని పరిష్కారం చేసే విధంగా కార్యక్రమాలు చేపట్టారు.
నియోజకవర్గం ఇన్ఛార్జ్ మరియు మన రాష్ట్ర నాయకులు మా అన్నగారైన రమాకాంత్ రెడ్డి అన్నగారు మరియు బీజేపీ మంత్రాలయం ఇన్ఛార్జ్ విష్ణు గారు, నోడల్ ఆఫీసరు వెంకటేశ్వర్ గారు మరియు మా ప్రియతమ బావగారైన బసంత డీరన్న గారు మరియు మా సీనియర్ నాయకుడు మల్లికార్జున గౌడ్ గారు మరియు బీజేపీ పురుషోత్తం రెడ్డి పురుషోత్తం రెడ్డి గౌడ్ గౌడ్ గారు మరియు మన కొత్తగా బాధ్యతలు చేపట్టిన Mantralayam Peddakadaburu police station S I Niranjan Reddy గారు మరియు మురళి జయన్న గారు, గణేష్ గారు మరియు యేసోబ్ గారు. ఈయన సభ ముఖ్య ఉద్దేశం నూరు రోజుల మన ప్రభుత్వం స్థాపించి నూరు రోజులు అయింది. ఈ నూరు రోజులు ప్రభుత్వం యొక్క ఒక పరిపాలన యొక్క ఎలా చేసినాము, మా ధైర్యంగా మన రుణాంధ్రప్రదేశ్ నుంచి అంటే అప్పుల ఆంధ్రప్రదేశ్గా మిగిల్చిపోయినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మనము ఆ నష్టాలని కూడా కవర్ చేస్తూ సంక్షేమ పథకాల్ని అమలు చేస్తూ మళ్ళీ నిరుద్యోగ సమస్యల్ని తీర్చడానికి డిఎస్సి డిఎస్సిపై సంతకం చేస్తూ మరియు సంక్షేమ పథకాల్లో ముఖ్యమైన విషయం ఏమిటంటే వెయ్యి రూపాయలు ఒకేసారి పోయిన నెలని ఈ నెలని కలిపి మొత్తం ఏడు వేలు ఇచ్చిన ఘనత ఒక్క మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వందే.
విష్ణు గారు చెప్పారు, విష్ణు గారు బీజేపీ మంత్రాలయం నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఆయన ఆయన ఇంతకుముందే చెప్పడం జరిగింది, ఇది ఎన్డీఏ కూటమి ఘన విజయం అని చెప్పాడు. కరెక్టే, అది మన మూడు పార్టీల ఘన విజయమే అది. కాబట్టి మనము ఈ ఘన విజయాన్ని మనం ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అని మీ ప్రజలు కితాబిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం అందరూ కూడా మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి మేము నూరు రోజుల్లోనే నిరూపించుకున్నాం. ఇంతకంటే ఇంకా సాక్ష్యం ఏం కావాలి? ఇకపోతే మనకి ఇంకా ఐదేళ్ళు టైం ఉంది. రాష్ట్రాన్ని రుణాంధ్రప్రదేశ్గా మిగిలించి అప్పుల ఆంధ్ర ఆంధ్రప్రదేశ్గా ఈ వైఎస్ఆర్ పార్టీ జగన్ గారు ఈ ఆంధ్రప్రదేశ్ని అధోగత పాలు చేసిపోయినాడు. మనము ఎప్పుడైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గద్దెనెక్కిందో అప్పటి నుంచి కూడా ఉరుకుల పరుగుల మీద మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరియు మరీ ముఖ్యంగా మన రాష్ట్ర ఉప ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళ సార సారథ్యంలో ప్రభుత్వము రాష్ట్రము అభివృద్ధి దశగా తప్పకుండా నడుస్తుంది. ప్రజా సమస్యలు కూడా అన్ని కూడా మన రాఘవేంద్ర రెడ్డి, మన సోదరులు రాఘవేంద్ర రెడ్డి గారు కూడా మీ సమస్యలు ఏమనంటే కూడా విన్నవించుకోండి. తప్పకుండా మేము మూడు పార్టీల కలయిక ఇది, Janasena party, Telugu Desam party, B J P party, మూడు పార్టీల కలయిక ఇది. కాబట్టి ప్రభుత్వము ముగ్గురు కూడా భాగస్వాములే. కాబట్టి మేమందరూ కూడా మీకు ప్రజలకు తప్పకుండా గ్రామాలను అభివృద్ధి పరుస్తాం, రోడ్లు వేయిస్తాం, తాగునీటి సమస్య, సాగునీటి సమస్య ఏది లేకుండా కూడా తప్పకుండా మేము ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందిస్తామని ఈ సభాముఖంగా నేను తెలుపుకుంటున్నా. ఇకపోతే నేను చెప్ప ఒకే విషయం చెప్పదలుచుకున్నా, ఈ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన వెంటనే కొన్ని రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఒకే రోజున కొన్ని వేల పంచాయతీలు, దాదాపు పదమూడు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు పంచాయతీలు ఒకే రోజు సభలు సమావేశాలు పెట్టి వరల్డ్ రికార్డు స్థాపించారు. అంటే ప్రపంచ రికార్డు. కాబట్టి నాకు ప్రజలకు అందరికీ నమ్మకం ఉంది, తప్పకుండా తప్పకుండా ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మన సోదరుడు రాఘవేంద్ర రెడ్డి గారు తప్పకుండా మీ యొక్క సమస్యలు తప్పకుండా తీరుస్తాడు. ఆయనకు అండగా మేము కూడా ఉంటాము. తప్పకుండా మీ అందరి కోరికలు కూడా తీరుస్తాము. మన కార్యకర్తలు కూడా ధైర్యంగా ఉండండి. జనసేన పార్టీ కార్యకర్తలు కానీ మన సయ్యద్ గారు వచ్చారు, తర్వాత మాదేవ్ గారు వచ్చారు మండల నాయకులు, తర్వాత ఏ శుభన్ గారు వచ్చారు. వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా నేను అందరి సోదర సోదరుమణులకు, ఇక్కడ వచ్చేసిన వాళ్లకు అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ, తర్వాత ఒక్క విషయం చెప్పడం మర్చిపోయానండి. ఈరోజు మాకు ఘనమైన స్వాగతం పలికారండి. నాకు ఎంత సంతోషమైందంటే చాలా సంతోషమైంది. ఇక్కడ అంతా నేను ముందే చెప్పాను, అందరూ నా బంధువులే ఉండారు, అన్నదమ్ములు అంటని చెప్పి. బహుశా మీకు తెలుసు, చాలా సంవత్సరాల నుంచి కూడా నేను రాష్ట్ర అధ్యక్షుడిని, మీ అందరికీ కూడా కావాల్సిన వాడిని, మీ అందరికీ నేను కావాల్సిన వాడిని. కాబట్టి ఘన స్వాగతం పలికారు, చాలా సంతోషమైంది నాకు. మా సోదరుడు రాఘవేంద్ర రెడ్డి గారు కూడా ముసిముసి నవ్వుతున్నాడు, ఎందుకంటే రమాకాంత్ రెడ్డి అని చెప్పాను, అన్న మీ ఆధ్వర్యంలో ఇక్కడ మాకు అఖండ స్వాగతం పలికిందంటే అవును, మా పెద్దకడబూరు మండలమే ప్రత్యేకత అంటాడు. <laughs> ఓకే, ఇంతటితో నేను ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ ఇంతటితో.